మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా నమస్కారం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వీడియోలో ఇక్కడ కనిపించే ఎర్ర మేక అయితే సొలుగు రోగం అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఈ మేకకే సొలుగు రోగం అయితే స్టార్ట్ అయింది. ఈ రోగం రావడం ద్వారా మేక మంద లోపలికి వెళ్ళి బయటికి ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. అది దానికి అదే తిరుగు రోగం అని గిట అంటారు దీన్ని. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి మేక చూడండి ఏ విధంగా సొలుగుతుందో. అన్ని మేకలు యాక్టివ్గా ఉంది, అవి గిట అది గిట యాక్టివ్గానే ఉంది. కానీ కాకపోతే సొలుగు రోగం అనేది సొలుగుకుంటా సొలుగుకుంటా వెళ్ళిపోతుంది మేకల మేకలలోకెళ్ళి. మేత మేస్తుంది, కాకపోతే అప్పుడప్పుడు తిరుగుకుంటా తిరుగుకుంటా ఎక్కడ పోతుందో గిట దానికే అర్థమవుతలేదు.
జర ఏమి.
ఇలాంటి రోగం మేకలలో చాలా అరుదు ఫ్రెండ్స్. కానీ కంపల్సరీగా ఇలాంటి మేకలను ఉంటే చాలా.